తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్లో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం భక్తకోటికి ఇలవేల్పుగా మారింది. శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయంభుతో వెలిసిన దేవుడు భక్తుల పాలిట కొంగు బంగారంగా మారడం జరిగింది. మొత్తం 5 దేవతామూర్తుల దర్శనం ఇక్కడే కలుగుతుంది. ఆలయాన్ని శ్యామరావు నిర్మించడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే ఆలయం ప్రజల సహకారంతో కూడా దినదిన ప్రవర్ధమానంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. సమీప భవిష్యత్తులో వేద పాఠశాలకు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న పాలకవర్గం ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తుంది. సాంప్రదాయబద్ధంగా నిత్యం పూజలు జరుగుతాయని ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగిందని కూడా దేవాలయ పూజారి పాలకుర్తి రామ్ బద్రీనాథ్ శర్మ తెలియజేశారు. నాదుర్గులోని శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానంకు సంబంధించిన ఇతర వివరాల కోసం బద్రీనాథ్ శర్మ నెంబర్ 9246241675 మరియు శివలింగం ఫోన్ నెంబర్ 9346573810 నెంబర్లకు సంప్రదించాలని నిర్వాహకులు కోరారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల నాదర్గుల్ శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉన్నాము. దసరా ఉత్సవాలు ఈ టెంపుల్లో కూడా అత్యంత ప్రాచీనమైన ఈ టెంపుల్లో కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎంతో చరిత్ర ఉన్న ఈ టెంపుల్లో శ్యామరావు ఆధ్వర్యంలో చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ టెంపుల్ పుట్టుక కానీ లేకపోతే దసరా ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ మనకు ప్రధాన అర్చకులు ఉన్నారు. చెప్పండి స్వామి, ఈ చరిత్ర టెంపుల్.
ఈ దేవాలయం చాలా పురాతనమైనది. మనం చెప్పుకోవడానికి కూడా 200-300 ఏళ్ళ కింద అని కూడా చెప్పలేము మనం, అంతకంటే చాలా పాతది. కానీ దీన్ని మళ్ళా పునరుద్ధరణ చేసారు దీన్ని ఒక 24 ఏళ్ళ కింద. అయితే దీంట్లో స్వయంభూ ఆంజనేయ స్వామి కూడా, ఆయన కూడా చాలా పురాతనమైన గుడి. ఈ ఆలయానికి ఆలయ ధర్మాధికారి వాళ్ళదే ఈ ప్లేసు, వాళ్ళ గుడిని అంతా నిర్మించారు.
ఇంకేం
ఇక్కడ ఏమేమి దేవతలు ఉన్నారు?
ఇక్కడ ప్రధానంగా శివ పంచాయతనం దేవతలు ఉంటారు. పంచాయతనం అంటే శివుడు, విష్ణుమూర్తి, స్వయం. చుట్టుపక్కల మొత్తం నాదర్గుల్ కానీ, బడంపేట కానీ, మన ఆదిబట్ల, రాగన్నగూడ, కుర్మర్గూడ, ఈ చుట్టుపక్కల కూడా ఇది చాలా ప్రసిద్ధి చెందిన గుడి.
ఆ, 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 ఆ,
ఈ ఆలయానికి ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
ఆహా,
ఒక 5 వారాలు కంటిన్యూగా వస్తే వాళ్ళ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి ఆ పరమేశ్వరుని దయ వల్ల.
ఆహా. అంటే ఇక్కడ ఇంకేమి అంటే ప్రత్యేకంగా ఏ ఏ పండుగలు ఎక్కువ చేస్తారు బాగా?
ఇక్కడ బాగా మన దసరా నవరాత్రాలు, కార్తీక మాసము చాలా వైభవపేతంగా చేస్తారు. 200 పైన
ఆహా,
నిర్ణయం
వచ్చారు. దాత చాలా మంది ముందుకు వచ్చారు. ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం ఏంటంటే ఇక్కడ నాదర్గుల్ ప్రజలు ముఖ్యంగా చెప్పుకోవచ్చు, చుట్టూ కాలనీవాసులు అని చెప్పుకోవచ్చు.
ఆహా.
ముఖ్యంగా
ఈ టెంపుల్ని భవిష్యత్తులో ఏమైనా విస్తరించే ప్రపోజల్ ఏమైనా ఉందా?
ఉంది. ఈ పక్కకు జాగ ఉంది కదా, అక్కడ మన వేద పాఠశాల పెడదామన్నది ఒకటి.
ఆ,
మన అరుణాచలంలో ఉన్నటువంటి అలా నిర్ణయం
ఆహా,
అరుణాచల ప్రసిద్ధిగాంచినటువంటి వేద పండితులతోటి ఇక్కడ ఒక వేద పాఠశాల నిర్మించాలని అనుకుంటున్నారు.
ఆ, ఆ, ఆహా.
అది ముందుకు సాగాలని మేము కూడా భగవంతుని కోరుకుంటున్నాము.
ఇట్లా నవ్వుతే ఏం చెప్పలేము మళ్ళీ వేస్ట్ నవ్వు అట్లా
ఓకే. ఇక్కడ స్థలము ఎంత ఉంది ఇంకా?
600.
గజాలు పక్కన? ఆహా,
పూర్తి స్థలం 600 గజాలు.
ఆ,
ఇంకా కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు.
ఆహా. ఓకే. ఇంకా అంటే ఇప్పుడు ఇక్కడ దసరా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి?
దసరా నవరాత్రి ఉత్సవాలు వచ్చేసి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు హోమం జరుగుతుంది. ఇక్కడ భక్తులు కూడా ఇక్కడ మాలాధారణ చేసుకున్న భక్తులు దాదాపు 30 నుండి 35 మంది వరకు ఉన్నారు. కాలనీ వాసులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, పెద్ద సంఖ్యలో ప్రతిరోజు ఉదయం 6 గంటలకు వచ్చి వాళ్ళు కుంకుమార్చనలో పాల్గొంటున్నారు.
ముందుకు రండి.
ఉదయం అలాగే సాయంత్రం కూడా వస్తున్నారు. సాయంత్రం ఉదయం కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు.
ప్రతి ప్రతి శుక్రవారం నాడు కుంకుమ, సాయంత్రం నాడు సాయంత్రం కుంకుమార్చన ఉంటుంది.
ఆ,
ప్రతి పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తాము. ప్రతి అమావాస్య నాడు చండీ హోమం మరియు అన్నదానం కార్యక్రమం ఉంటుంది.
ఆహా. అన్నదానం ప్రతి
అన్న
నెలలో 2 సార్లు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఆ,
పౌర్ణమికి, అమావాస్య.
ఉమ్. ఓకే. మీరు ఏం చెప్తారా?
చెప్పండి, ఇక్కడ ఈ టెంపుల్ కి జనరల్గా మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఈ టెంపుల్కి ఇక్కడ మేము చాలా ఏళ్ళ నుంచి ఇక్కడే పక్కనే ఉంటాము. ఇది చాలా పురాతనమైంది. అయితే ఇక్కడ 3-4 ఇయర్స్ నుంచి చాలా బాగా నవరాత్రులు జరుగుతాయి. 3 ఏళ్ల నుంచి ఇయర్ ఇయర్ మాత్రం జనాలు పెరగడం చాలా బాగుంది. మెయిన్ టెంపుల్ మాత్రం చాలా విశాలంగా ఉంటుంది, పీస్ఫుల్ గా ఉంటది. భక్తులు చాలా వెళ్తున్నారు. కాకపోతే నవరాత్రులు 9 రోజులు ఇక్కడ బతుకమ్మలు ఆడుతాము, దాండియా బాగా ఆడతాము. ప్లస్ ఇక్కడ కార్తీక మాసం చాలా బాగుంటది. కార్తీక పౌర్ణమి రోజు స్పెషల్ గా జ్వాలా తోరణం అనేటిది కూడా ఏర్పాటు చేస్తాము.
ఆహా.
కాలనీ నుంచి దగ్గర దగ్గర ఒక 3-4 వేల జనాలు వస్తారు. ఆ రోజు శివ కళ్యాణం చేస్తాము. శివ కళ్యాణానికి చుట్టుపక్కల నుంచి ఒక మా 10-15 మంది, 15,000 మంది వరకు కూడా వస్తారు. ఇక దీనికి దాతలు అంటే మేము ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తే ఇస్తారు దాతలు. గుడి కట్టడానికి అయితే ఎవ్వరు ఇవ్వలేదు, గుడి వాళ్ళే కట్టుకున్నారు. గుడి కట్టడానికి దాతలు లేరు. కాకపోతే మేము శివ కళ్యాణము ఇలాంటి కార్తీక మాసంలో చేసే ప్రోగ్రామ్స్ కి మాత్రం డొనేట్ చేస్తారు, చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే, ధన్యవాదాలు. చెప్తారా?
ఇంకా మంచిగా ఉంది, ఆరోగ్యంగా ఉంటున్నాము. మొక్కులన్నీ మంచిగా అనిపిస్తుంది. వచ్చిపోయినా కూడా ప్రశాంతంగా బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా మంచిగా ఉంటుంది.
ధన్యవాదాలు. చెప్పండి.
నా పేరు చంద్రశేఖర్.
చెప్పండి చంద్రశేఖర్ గారు, ఈ టెంపుల్ మీరు చిన్నప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఏం తేడా కనిపిస్తుంది?
చాలా మార్పు జరిగిందండి. ఇప్పుడు అనుకున్న దానికంటే ఒక పవర్ ఉన్న టెంపుల్ కాబట్టి గ్రామాలు కానీ ఇతర గ్రామాలు వచ్చి శివలింగాన్ని దర్శించుకొని వాళ్ళకు మొక్కులు తీర్చుకుంటారు. యథావిధిగా ప్రతి సంవత్సరం శివరాత్రి కానీ, మన కార్తీక మాసం కానీ, శ్రావణ మన పూజారి కానీ, ఇతర కార్యకర్తలు కానీ విపరీతంగా వాళ్ళకు తోచిన విధంగా ఏ రకంగా ఆ రకంగా శివరాత్రులు కావచ్చు, అన్ని రకాలుగా వైభవంగా జరుపుతున్నారు. అందరి యొక్క కరుణ కటాక్షాలు యొక్క ఉన్నాయి. ఇంకా కూడా రాబోయే కాలంలో కూడా ఇంకా విశేష కార్యక్రమాలు చేయాలని భావిస్తున్నాం.
ధన్యవాదాలు. మాట్లాడతారా?
మాట్లాడండి.
ఓకే, ధన్యవాదాలు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా, సైబరాబాద్.